అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ములకల చెరువులో తీవ్ర ఉద్రిక్తత. ఎంపీడీఓ కార్యాలయం వద్ద తెలుగుదేశం వైసీపీ శ్రేణుల గందరగోళం. పెద్ద సంఖ్యలో మోహరించిన పోలీసులు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనుల కోసం స్వచ్ఛందంగా ఐదు లక్షల విరాళాలు ప్రకటించిన దాతలు. నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. జనసేన నాయకులు రామాంజనేయులు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు మొక్కలు పంపిణీకి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. రామాంజనేయులు సేవలు యువతకి ఆదర్శమని వెల్లడి. త్రుటిలో తప్పిన ఆర్టీసీ బస్సు పెను ప్రమాదం. మున్సిపాలిటీ డస్ట్బిన్ బస్సు వెనుక భాగంలో ఇరుక్కుపోవడంతో ఆందోళన చెందిన ప్రయాణికులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, హిందూ శ్మశాన వాటికను అభివృద్ధి చేసేందుకు మాజీ సైనిక ఉద్యోగి కంచర్ల శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో నిమ్మనపల్లి రోడ్ రామాచార్లపల్లి వద్ద ఉన్న హిందూ శ్మశాన వాటికలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
డెబ్బై ఏళ్ల క్రితమే హిందూ శ్మశాన వాటిక కోసం ప్రభుత్వం కేటాయించిన ఆరు ఎకరాల ముప్పై రెండు సెంట్లు భూమిలో కంప చెట్లు ఏపుగా పెరిగి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో శ్మశాన వాటికను అభివృద్ధి చేసే దిశగా కంచర్ల శ్రీనివాసనాయుడు చేపట్టిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మదనపల్లి పట్టణ ప్రముఖులు, రాజకీయ పార్టీ నేతలు తరలివచ్చారు. శ్మశా హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా లక్ష రూపాయలు విరాళం ప్రకటించారు. ఎమ్మెల్యే స్ఫూర్తితో పెద్ద ఎత్తున దాతలు ముందుకు వచ్చి ఐదు లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. బసనికొండ గ్రామానికి చెందిన మేస్త్రి గుట్టు రమణ ఇరవై ఐదు వేలు, రామాచార్లపల్లికి చెందిన విక్రమ్ ఇరవై ఐదు వేలు, కౌన్సిలర్ నాగార్జునబాబు యాభై వేలు, జనసేన సీనియర్ నాయకులు రామాంజనేయులు యాభై వేలు, వాల్మీకి సంఘం నాయకులు పులి శ్రీనివాసులు పదివేలు, రజక సంఘం నాయకులు నాగయ్య పదివేలు, నాదెల్ల పదివేలు, లారీ సుధా పదివేలు, ఎలుకల సంఘం నాయకులు రమణ ఐదు వేలు, షంషీర్ పదిహేను వేలు, రఘుపతి నాయుడు ఇరవై ఐదు వేలు విరాళాలు ప్రకటించారు. దాతలు ఇచ్చిన విరాళాలే కాకుండా ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిధులతో నిధులు అందిస్తానని హామీ ఇచ్చారు. అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్మశాన వాటికలో షెడ్ నిర్మాణం కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ఆర్జే వెంకటేష్, నవీన్ చౌదరి, కత్తి లక్ష్మణ, బాలప్పగారి వెంకటరమణ, చిన్నా మహేష్, జేసీబీ వేణు, విజయమ్మ, ఉషారాణి, బసినికొండ గ్రామ ప్రజలు, హిందూ సంఘాలు పాల్గొన్నాయి.
మళ్ళీ కావాలంటే ఈ రోడ్డు వేస్తాం.
ఎందుకంటే ఆ రోజు మన పాత పట్టణ అధ్యక్షులు మోహన్ అన్న గారి తీసుకొచ్చాం. నేను వచ్చినాను, అప్పుడు వర్షం పడింది ఆ రోజు. అక్కడ నేను చూసాను, చాలా కష్టంగా ఉంది లోపల తీసుకురావడం. ఆ క్రమంగా ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్నల్ రోడ్లు కూడా ఇస్తాము. ఎందుకంటే ఈ శ్మశాన వాటికి ఎవరు ఐడెంటిటీ అవసరం లేదు. పన్నెండు వందల పన్నెండులోనే ఇది ఐడెంటిఫైడ్ బరియల్ గ్రౌండ్ అప్పుడు. So it's hundred percent burial ground. ఎందుకంటే దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక సర్వే జరిగింది, నలభై తొమ్మిదిలో ఒక సర్వే జరిగింది, యాభై ఎనిమిదిలో ఒక సర్వే జరిగింది. ఈ సర్వేలో అన్నిట్లో కూడా ఏవేవి ల్యాండ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నాయో, ఎక్కడ గుళ్ళకి సంబంధించిన భూములు ఉన్నాయో, ఏవి అన్ని దాంట్లపైన ఏమి ఐఎఫ్ఆర్లో మెన్షన్ ఉంది, ఇనామ్ ఫేర్ రిజిస్టర్ అంటారు. ఆ విధంగా ఇది కూడా తప్పకుండా ఆ రోజుల్లో దీని గ్రామ లెక్కల్లో కూడా దీన్ని ఈ భూమికి ఏ లెక్కల్లో ఉందని తెలిసి తెలిసేసి తెలిసేసింటారు. ఆ క్రమంగా మీరు ఎవరు కూడా నేనేమంటానంటే మనం ఒక కమిటీ ఫామ్ చేసుకుందాం. మేము ప్రతి ఒక నెలకు రెండు నెలలకు డెవలప్మెంట్ అయ్యేంత వరకు కలుద్దాం ఉందాం. దీనిపైన పూర్తి స్థాయిగా రివ్యూ చేసి డెవలప్మెంట్ చేస్తాం. అప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. కానీ ఈరోజు మనం మాట్లాడేసి మళ్ళీ ఇప్పుడు నేను ఎలక్షన్ కన్నా ముందు సీనన్న ఇంటికి పోయి అన్న రా నాకు కొంచెం సపోర్ట్ చేయండి, అవును బా మా మూడు విషయాలు ఉన్నాయి అన్నాను. ఏం చెప్పున్నా అంటే మా స్థలం ఒకటి ఉన్నది, అది ఇది మన చౌడేశ్వరి కళ్యాణ మండపం దగ్గర, ఆ స్థలం నాకు ఇప్పించాలా. రెండోది వచ్చిందే శ్మశాన వాటికి, మూడోది వచ్చిందే టూ టౌన్ పక్కన మా ల్యాండ్ ఉంది, మా సైనికుల భవన్, అది మాకు రిటర్న్ ఇప్పించాలని చెప్పినాడు. తప్పకుండా చేస్తామన్నా, దాంట్లో ఏముండదు. నీ స్వార్థాన్ని నువ్వేం అడగలేదు, ఏదైతే నువ్వు అడిగినావో అది అంతా సైనికులది అడిగినావు, మూడోది వచ్చి రెండోది శ్మశానానికి అడిగినావు, మూడోది సైనికులది సైనికులకి ఇప్పించమన్నావు. తప్పకుండా నేను నీకు సహకరిస్తానన్న మాట ఇచ్చినాను. ఆ క్రమంగా ఈరోజు మనం ఇచ్చిన మాట నిన్న మొన్న నాకు ఫోన్ చేసినారు, ఏ బా ఎప్పుడు ఈరోజు మదనపల్లి పట్టణ హిందూ శ్మశాన వాటిక పూర్తిగా కాపాడడం నా బాధ్యత.
మేము మాట్లాడుతాం దయచేసి.
ఆ బాధ్యత క్రమంగా ఈరోజు అందరం కలిసాము, ఒక నిర్ణయం తీసుకున్నాము. దాదాపు ఐదు లక్షల రూపాయలు ఇక్కడే ఇప్పుడే జమ అయిపోయినాయి. ఇంకా ఎక్కడ బయట పోలేదు, ఎవరికి అడగలేదు, ఎవరికి మాట్లాడలేదు. ఇక్కడే ఐదు లక్షల రూపాయలు, ఇక్కడ చేరిన నూరు మందిలోనే ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి. ఈ ఐదు లక్షల రూపాయలే కాకుండా ఇంకా దాదాపు రేపు ఇక్కడ బోర్ మోటార్ బిగిస్తాము, కొత్త బోరు అది పని చేయకపోతే కొత్త బోర్ వేస్తాము. ఇదే కాకుండా ఏమి ఇక్కడ ఒక షెడ్ కట్ట కట్ట కట్టేదాం, రేపే పని స్టార్ట్ చేస్తారు.
ఒక చిన్న టెంపుల్ కూడా.
ఇదే కాకుండా టెంపుల్ బయట కడతారంట ఎంట్రన్స్లో. ఇదే కాకుండా ఏదైతే అభివృద్ధి అనుకున్నామో పూర్తి స్థాయిగా అభివృద్ధి, కాంపౌండ్ వాల్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, వసతులు కానీ ఇవన్నీ ఇప్పించే బాధ్యత ప్రభుత్వంది, ప్రభుత్వ భాగంగా నాది. నేను ఎట్టి పరిస్థితిలో మనమందరము కలిసి ఈ రోజు నుంచే ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం పూర్తి స్థాయిగా పనిచేస్తాము. ఎక్కడ ఏ అవసరం పడినా కూడా ఇప్పుడు కమిటీ ఒకటి వేసాము. కమిటీలో నేను కూడా సభ్యునిగా ఉన్నాను. ఏమి అందరు కలిసి ఏమి ఇక్కడ చైర్మన్ ఆల్రెడీ పెద్ద ఆయన రమణన్న ఉన్నారు, అందరూ వాళ్ళు ఉంటే చాలు, అన్న ఉండారు, రామచంద్ర అన్న, అందరూ వీళ్ళందరూ ఎందుకంటే గ్రామస్తులు, మా లక్ష్మణ ఉన్నాడు, వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుంటారు, నవీన్ అన్న ఉన్నారు, వీళ్ళందరూ కలిసి అందరికి తీసుకుని నడుస్తారు. వాళ్ళతో నేను కూడా కలిసి నడుస్తాను. తప్పకుండా ఈ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. పన్నెండు పంతొమ్మిది వందల పన్నెండులో ఐడెంటిఫైడ్ బరియల్ గ్రౌండ్ ఇది. ఊరికే దీని గురించి మాట్లాడి రాజకీయం.
అభివృద్ధే నా లక్ష్యంగా ప్రతి చోట పనిచేస్తున్న విషయం పంతొమ్మిది వందల రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో చూసాం, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం మనము. అందులో భాగంగానే ఈరోజు ఈ శ్మశాన వాటికను రెండు వేల రెండు వేల పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో శ్మశాన వాటికగా రికార్డ్స్ లోనే ఉన్నటువంటి వాస్తవాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాని వెనుక అవిశ్రాంతంగా మన చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, దాస్ గారు, శ్రీనివాస్ చౌదరి గారు, అలాగే రమణన్న, లక్ష్మణ, స్థానికులందరూ కూడా, సుధాకర్ణ నిర్విరామంగా పోట్లాడారు. దాన్ని తీసుకొచ్చి ఈరోజు ఏడు ఎకరాల భూమిని హిందూ శ్మశాన వాటిక అంటే భవిష్యత్ అవసరాలు కూడా సరిపోయే విధంగా తీర్చిదిద్దే విధంగా దాన్ని శాంక్షన్ చేయించుకొని నిలబెట్టుకోగలిగారు. మన ప్రియతమ గౌరవ శాసనసభ్యులు అందరూ కోరుకున్నట్టు ఆయన మళ్ళీ మనకు రెండోసారి శాసనసభ్యులుగా వచ్చారు. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరికి ఇదివరకు మేము వక్తలు చెప్పినట్టు చివరి మజిలీ శ్మశానం. కాబట్టి ఆ శ్మశానం కులాలకు, మతాలకు, భాషలకు, ప్రాంతాలకు, లింగ
మరియు ఇతర పెద్దలు, ఈ గ్రామస్తులు రామాచార్లపల్లి, బసినకొండ, గంగనగారిపల్లి వీళ్ళందరికీ విన్నపం ఏమిటంటే, ఇది బ్రిటిష్ కాలంలో ఆనాటి ముస్లింలకు రెండు ఎకరాలు, క్రైస్తవులకు పన్నెండు ఎకరాలు, హిందువులకు ఆరున్నర ఎకరా ఇచ్చినారు. ఇది కొందరి స్వార్థం వలన ఏదో నాడు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారు పోరాటం చేసి ఫస్ట్ ఆయన పునాది వేసిండే దీనికి. తరువాత కొందరు ఇది మీది కాదు, ఇది మాకు అభ్యంతరం లేదు అని ఇట్లా నాటి శాసనసభ్యులు నవాజ్ బాషా గారిని ఏమార్చి ఇక్కడ సబ్ డివిజనే చేయించినారు. అప్పట్లో నేను, ఆర్జే వెంకటేష్, లక్ష్మణ, రమణ, కొండప్ప, ఇంకా ఇతరులు మేమందరము ఆనాడు పోరాట ఫలితమే. యాక్చువల్గా అయితే మమ్మల్ని పోలీసు వాళ్ళు కూడా ప్రెజర్ చేసినారు, మీరు కానీ దీన్ని ఇది వివరించుకోకుండా అంటే మీ అందరిపైన నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని
చేసి ఒక అలాట్మెంట్ ఇచ్చి ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల ముందు ఈ శ్మశాన వాటికను అలాట్ చేశాడు. అప్పుడే ఆయన ఏం చేశాడంటే, అతనికి ఒక సొంత అంబాసిడర్ వెహికల్ ఉండేది నాకు తెలిసి. దాన్ని మదనపల్లిలో ఎప్పుడు కూడా ఎవరికి ప్రచార రథాలు లేవు, శ్మశాన వాటికి తీసుకొచ్చేదానికి ఏ వాహనాలు లేకుండా ఉంటే వైకుంఠ రథం అప్పట్లోనే మొట్టమొదట వైకుంఠ రథాన్ని తన వెహికల్ ను మార్చి ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి కంచర్ల శ్రీనివాసులు నాయుడు. అదే స్ఫూర్తితో ఆయన దీనికోసం లక్ష సంతకాలు సేకరించాడు. తర్వాత క్రమంలో ఏమైందంటే దీనిని అన్యాక్రాంతం చేసేశారు. దీంట్లో సగభాగం క్రైస్తవులకు కేటాయించేశారు. వాళ్ళు దాంట్లో ఇంప్లిమెంటేషన్ కూడా వెళ్ళిపోయారు. చుట్టూ కూసాలు కూడా నాటేశారు. మేము ప్రతిపక్షంలో ఉండగా నవీన్ చౌదరి, ఇక్కడ ఉన్నటువంటి బసినికొండ గ్రామ పెద్ద లక్ష్మణ, రమణ వీళ్ళంతా కలిసి మేము ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నోసార్లు ధర్నాలు చేశాం.
ప్రతి ఒక్కరూ పుట్టినప్పటి నుంచి డబ్బు కోసం, పేరు కోసం, పదవుల కోసం, కుటుంబం కోసం ప్రాకులాడి ప్రాకులాడి చిట్ట చివరగా ప్రతి ఒక్కరూ చేరుకోవాల్సిందేది మన శ్మశాన వాటికే. మరి అందరూ చేరుకోవాల్సిన శ్మశాన వాటిక కోసం ఈరోజు ఎవరు కూడా పోరాటాలు చేయడం లేదు. ఉన్నటువంటి మన ఈ శ్మశాన వాటికల్ని కూడా ఈరోజు కబ్జాదారులు అందరూ ఆక్రమించుకొని వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం మార్చుకుంటున్నారు. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి
గట్టిగా తిరగబెడితే మళ్ళీ సబ్ కలెక్టర్ నేరుగా మమ్మల్ని అందరినీ రమ్మని చెప్పేసింది. ఆఫీస్కి రమ్మన్నాడు. ఆఫీస్కి ఎవరు లోపలికి అందరినీ రానిలా, నన్ను, నవీన్ను, are Venkatesh రమ్మన్నాడు. మళ్ళీ విషయం చెప్పినాం. సార్ నవీన్ ఏం చేసినాడంటే వెయ్యి తొమ్మిది వందల పన్నెండులో ఇది శ్మశాన వాటిక రీసర్వే అయింది. మళ్ళీ నేను లే చెప్పిన, సార్ ఇప్పుడు నాకు డెబ్బై సంవత్సరాల వయసు, దీని కిందనే మాకు పొలం ఉన్నింది, మా యవ్వ రోజు నన్ను తీసుకొని పోతా ఉన్నింది, రే మీ తాతని ఇక్కడే రేసింది.
జనసేన పార్టీ నాయకులు రామాంజనేయులు బర్మా రోడ్డు సాయిబాబా ఆలయం వద్ద రెండు వేల ఇరవై ఐదు మొక్కలను ఉచితంగా అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మొక్కలను పంపిణీ చేసే వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ సేవా కార్యక్రమాలతో మదనపల్లి నియోజకవర్గంలో ప్రత్యేక గుర్తింపును తీసుకున్న జనసేన పార్టీ సీనియర్ నాయకులు రామాంజనేయులు ఆధ్వర్యంలో వారం రోజుల క్రితం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించి వంద యూనిట్లు రక్తాన్ని దాతల ద్వారా అందించారని, నియోజకవర్గ పరిధిలో ఇరవై ఐదు వేల మొక్కలు నాటేందుకు కార్యక్రమాన్ని ప్రారంభించిన రామాంజనేయులు స్ఫూర్తితో యువత ముందుకు వచ్చి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రతి పౌరుడు బాధ్యతగా మొక్కలు నాటి మదనపల్లి ప్రశాంతతకు కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగార్జునబాబు, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు, జీవి నాయుడు, విజయమ్మ, యువ నాయకులు హరిహరన్, జనసేన నాయకులు జగదీష్, శ్రీరామ్, వినోద్, నవీన్ చౌదరి, కమలావరి కృష్ణ, జేసీబీ వేణు, షంషీర్, రఘుపతి నాయుడు, మల్లికార్జున నాయుడు, చిన్న మహేష్, నాగయ్య పెద్ద సంఖ్యలో జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండవ జనవరి సందర్భమున మా అన్న రామాంజనేయులు గారు మదనపల్లి కాన్స్టిట్యున్సీ జనసేన నాయకులు నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తూ ఉమ్మడి ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తూ కార్యక్రమాలు చేస్తూ నా ఎలక్షన్లో మదనపల్లి మండలం మొత్తం తిరుగుతూ ఇరవై నాలుగు ఎలక్షన్లో నా ఎలక్షన్లో చాలా బాధ్యతగా పనిచేశారు. అదే కాకుండా ఈరోజు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొక్కలు మన మదనపల్లి పరిసర ప్రాంతాల్లో నాటాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటూ ఈ బండిలో ఏదైతే లగేజ్ బండి ఉందో ఈ బండిలో దాదాపు మహేంద్ర పికప్ వెహికల్లో రెండు వేల ఇరవై ఐదు మొక్కలు పెట్టి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారి సహకారంతో తక్షణం రెండు వేల ఇరవై ఐదు మొక్కలు మదనపల్లి మండల టౌన్ లో నాటడానికి పూర్తి స్థాయిగా బాధ్యతగా పనిచేస్తున్న మనిషి అన్న రామాంజనేయులు గారు. రామాంజనేయులు అన్నగారి సేవలకు పార్టీ అటు మదనపల్లి కాన్స్టిట్యూన్సీ గుర్తిస్తున్నారు, గుర్తు ఉంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తూ తప్పకుండా నాయకులు ముందుకు రావడం రామాంజనేయుల సేవకు జనసేన నాయకత్వంలో ఇంకా బలపరచాల. తెల్లవారి అనితమ్మ కూడా నాకు కాల్ చేశారు, మేమందరం కలిసి పనిచేస్తామన్నా అని చెప్పి చాలా ఆనందదాయకం. వీళ్ళందరూ ఏమి జనసేన పార్టీకి ఒక పట్టు పట్టుబొమ్మలాగా వీరు తప్పకుండా ఈ పార్టీకి పెద్ద వృక్షం లాగా తీసుకుని నడుస్తానని చెప్పి.
తెలుగుదేశం మైనార్టీ విభాగానికి ఎస్ఎం రఫీ వెన్నెముక లాంటి వారిని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కితాబునిచ్చారు. బుధవారం రాత్రి ఎస్ఎం రఫీ జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇందులో భాగంగా కేక్ కట్ చేసి ఎస్ఎం రఫీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జహా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఎస్ఎం రఫీ నిర్విరామ కృషి చేశారన్నారు. వైకాపా ఐదేళ్ల పాలన కాలంలో వారి అరాచకాలు, దౌర్జన్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు అన్ని విధాలా అండగా నిలిచారన్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలను గుర్తించి టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పార్టీ అధిష్టానం బాధ్యతలు అప్పగించిందన్నారు. నిరంతరం పార్టీ శ్రేయస్సు కోసం పరితపించే ఎస్ఎం రఫీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎస్ఎం రఫీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ నూతన ఉత్సాహంతో నూతన ప్రణాళికతో వెలుగు సంస్థలోని సిబ్బందికి దాత్రి ఫౌండేషన్ వారి దాతృత్వంతో Velugu secretary Udayamohan Reddy, convener Bhagyalakshmi, principal Leena Kumari చేతుల మీదుగా సిబ్బందికి కానుకలు అందజేయడమైనది.
మొదటగా వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ గడిచిన సంవత్సరంలోని లోటుపాట్లని సవరించుకొని ఈ సంవత్సరం మరిన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఎల్లవేళలా తమ వంతు సహాయ సహకారాన్ని అందజేస్తున్న వెలుగు సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. వెలుగు సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ తమ సలహాలు, సూచనలు, నూతన ప్రణాళికను సిబ్బంది అందరితో కలిసి చర్చించారు. వెలుగు సిబ్బంది సేవలు మెచ్చుకున్నారు. సిబ్బందికి ప్రత్యేకమైన కానుకలను అందజేశారు. ఈ కార్యక్రమం నందు Velugu member Sujatha, warden Sweety, social worker Geetha, Velugu సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
రాయచోటి బస్టాండ్ కి వెళ్తున్న R T C bus Peram wine shop ఎదురుగా రోడ్డు నందు మున్సిపాలిటీ డస్ట్బిన్ బస్సు వెనుక భాగంలో ఇరుక్కుపోయింది. బస్సులో ఉన్న ప్రయాణికులకు ఎవరికీ ఎటువంటి ప్రమాదం కలగలేదు. వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం కలిగింది. మదనపల్లి గ్రామీణ మండలం కొన్నుటపాలెంకు చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు జీవీ నాయుడు జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో వారి నివాసంలో ఘనంగా నిర్వహించారు. శాలువాతో సత్కరించి మిఠాయిలు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో వైసీపీ నాయకులు అక్రమ కేసులు బనాయించిన నేపథ్యంలో డెబ్బై రోజుల పాటు జైలు జీవితం గడిపిన జీవీ నాయుడు పార్టీకి చేసిన సేవలను అధిష్టానం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుందని, జీవీ నాయుడుకు పార్టీలో సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని తెలిపారు. వారి స్ఫూర్తితో యువత తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురు యాదవ్, చిప్పిలి చెన్నారాయుడు, పోతబోలు సుధాకర్, మార్పూరి గాంధీ, నవీన్ చౌదరి, శంషీర్, ఈశ్వర్ నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పొన్నుటిపాలెం పంచాయతీ జీవి నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, జీవి నాయుడు గారు మదనపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీకి ఒక అసెట్. ఆయన పార్టీ కష్టకాలంలో అరవై ఐదు రోజులు డెబ్బై రోజులు జైలుకు పోయి వచ్చాడు పార్టీ కోసం. ఓన్లీ ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడని ఆయనకి జైలు పంపించారు వైసీపీ వాళ్ళు. అటువంటి త్యాగం చేసి ఈరోజు పార్టీ కోసం మా కోసం నిరంతరం పనిచేసిన జీవి నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పార్టీ ఆయన వెంట ఉంది, నేను ఆయన వెంట ఉన్నాను. తప్పకుండా ఆయన మాలో ఒక మనిషి, తప్పకుండా ఆయనకు ప్రత్యేక గుర్తింపు కూడా ఉంటుందని చెప్పి స్వయం తెలియజేస్తాను.
మదనపల్లి డివిజన్ పరిధిలోని ఎల్ఐసి అడ్వైజర్స్ గురువారం ఎమ్మెల్యే నివాసంలో ఎమ్మెల్యేని కలిసి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ఎల్ఐసి ద్వారా ఎన్నో కుటుంబాలకు మంచి చేస్తున్నారని అభినందించారు. అడ్వైజర్ల కోసం ఇల్లు నిర్మించుకునేందుకు రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మస్తాన్, జీవి రమణారెడ్డి, శ్రీనివాసులు, రాజు, రామ్ కుమార్, ఆదినారాయణ, శేషాద్రి, చిన్నారెడ్డి, ఉమాదేవి, మాధవి, భారతి, పార్వతమ్మ, యశోదమ్మ పాల్గొన్నారు.
గ్యారంటీగా ఏమీ లేదు సార్.
మీరు బిజినెస్ డెవలప్ చేస్తే ఆఫీసర్లు సంతకాలు పెడతారు, పాలసీలు వాళ్ళ దగ్గర పోకపోతే ఎట్లా వస్తుంది? అదే కదా. మదనపల్లి డివిజన్ కి సంబంధించిన ఎల్ఐసి కి పిల్లర్స్ అయిన ఎల్ఐసి
మీకు ఒరిజినల్ కాపీ రిసీవ్ అయిందా? బై పోస్ట్ ఏమన్నా వచ్చిందా?
ఇక డీటెయిల్స్ చూస్తే నేడు జరగాల్సిన సర్వసభ్య సమావేశాన్ని అడ్డుకునేందుకు ఎంపీడీఓ కార్యాలయానికి తరలివచ్చిన తెదేపా శ్రేణులు.
అదేవిధంగా మరోవైపు భారీ సర్వసభ్య సమావేశం నిర్వహించేందుకు మద్దతుగా తరలివస్తున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు మొలకల చెరువు ఎంపీడీఓ కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్న పోలీసు బలగాలు. గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులందరూ ప్రజల ద్వారా ఎన్నుకోబడలేదని, దౌర్జన్యంతో ఏకగ్రీవాల పేరుతో ఎన్నికైన వైసీపీ ప్రజాప్రతినిధులకు సర్వసభ్య సమావేశంలో పాల్గొనే అర్హత లేదంటూ తెలుగుదేశం కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇవాళ జరగాల్సిన సర్వసభ్య సమావేశాన్ని ఖచ్చితంగా అడ్డుకుని తీరతామంటూ తెదేపా శ్రేణులు హెచ్చరిస్తున్నారు. తెదేపా నాయకులకు పోలీసులకు మధ్య వాగ్వాదం. మొలకల చెరువులో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మండల పరిషత్ సమా సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాము. అందులో భాగంగా అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, పత్రికాముఖంగా తెలపడం జరిగింది. అందరూ వచ్చారు. కానీ మీటింగుకు పదకొండు గంటల వరకు వెయిట్ చేశాము. సభ్యులు ఎవరు రానందువలన పై అధికారుల సూచనల మేరకు ఎవరు సభ్యులు ఎవరు రానందువలన సమావేశాన్ని వాయిదా వేయడమైనది. తదుపరి మరి ఎప్పుడు పెట్టేది అనేది త్వరలో ఏడో తేదీ అట్లా తర్వాత నిర్ణయం తీసేసుకొని మళ్ళీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. తయారవుతుంది, ముందుగా ఏమీ కాదు.
పది యాభైకి వచ్చారు.
పదకొండు వరకు చూసాము. పై సమావే పై అధికారులను క్లారిఫై చేసుకొని దాని తదనుగుణంగా వాయిదా వేయడం.
పోలీసులు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.